ఈరోజు ఢిల్లీలో కాంగ్రెస్ కీలకమైనటువంటి వర్కింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. వర్కింగ్ కమిటీ సమావేశం కాంగ్రెస్ పార్టీకి కీ డెసిషన్స్ తీసుకునే వేదిక. ప్రధానంగా వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకుంటారో, ఎలాంటి అజెండాలు ఉన్నాయో చర్చ కన్నా జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ గ్రూపులోకి, ఇండియా గ్రూపులోకి ఆహ్వానిస్తూ తీర్మానం చేయబోతున్నారు అంటూ ఒక చర్చ నడుస్తుంది. నిజానికి ఆ అజెండా సిడబ్ల్యూసీలో ఉంటుందని నేనైతే అనుకోను. కానీ ఇట్లాంటి చర్చ రావడానికి కారణాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది, కాంగ్రెస్ ఎట్లా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది అనేది చర్చనీయాంశంగా మారుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమిలోకి వస్తారా రారా అనే చర్చకు ప్రధాన కారణం ఢిల్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ధర్నా కీలకంగా మారింది. ఆ ధర్నాలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన వాళ్ళు ఎవరూ రాలేదు. పెద్ద ఆశ్చర్యపోని అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ ఎన్డీఏ రాష్ట్రంలో అధికారులు ఉంది కాబట్టి వాళ్ళు రాకపోయేదానికి అవకాశం ఉంది. కాంగ్రెస్ నేరుగా రాకపోయినా కాంగ్రెస్ కూటమిలో ఉండేవాళ్ళు కొంతమంది వచ్చారు. కాంగ్రెస్కి బీజేపీకి సంబంధం లేకుండా మిడిల్గా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ గారు కావచ్చు, లేదా మమతా బెనర్జీ గారు వచ్చారు. వాళ్ళు ఇండైరెక్ట్గా కాంగ్రెస్తోనే బాగున్నారు. వీళ్ళందరూ కూడా వచ్చారు, ఆప్యాయంగా పలకరించారు, సొంత మనిషిగా చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతగా ఎందుకు అజెండా అవుతున్నారు, ఘోర పరాజయాన్ని పొందిన తర్వాత ఎందుకు అవుతున్నారని ఇక్కడ కీలకమైన అంశం. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో భారీ ఓటమిని చవి చూశారు. నలుగురు ఎంపీలే మాత్రమే ఉంటారు లోక్సభలో. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎందుకు ఆయనకు ప్రయారిటీ పెరుగుతుందన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకొక ముప్పై ఏళ్ళు సీరియస్గా రాజకీయాల్లో ఉంటారు, కనీసం పాతికేళ్ళు రాజకీయాల్లో ఉంటారు. ఇరవై తొమ్మిది ఎన్నికలు అనేది క్రూషియల్గా ఉంటాయి. ఖచ్చితంగా కోయిలేషన్ గవర్నమెంట్ వచ్చేదానికి అవకాశం లేదా కాంగ్రెస్ వచ్చే అవకాశం అని స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు బలమైన నాయకుడి యొక్క పాత్ర ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఓడిపోయిండొచ్చు, కానీ ఇరవై తొమ్మిదిలో తిరిగి గెలిస్తే ఇప్పుడు తెలుగుదేశం గెలుపుని చూస్తామంటే ఆయన కూడా ఇరవై ఇరవై ఐదు సీట్లు వచ్చేసే అవకాశం ఉంది. ఆ పరిస్థితి వస్తే డిసైడ్ ఫ్యాక్టర్గా మారిపోతారు. ఇట్లాంటి పర్సనాలిటీ జగన్ గారు కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా వదులుకోవడానికి సిద్ధంగా ఉండదు. ఆ రీత్యా కాంగ్రెస్ కూటమిలో ఉన్నటువంటి గ్రూప్స్, అది మమతా బెనర్జీ గారు కావచ్చు, అఖిలేష్ యాదవ్ గారు కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పాజిటివ్ ఉంటుంది. దీన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేర్చుకోవాల్సింది, మనం ఒంటరిగా ఉండడం రాజకీయాల్లో కరెక్ట్ కాదు. సింహం సింగల్ అనేది ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని సవాల్ చేయడం పనికొస్తుంది తప్ప అదే రాజకీయం కాదు. జగన్మోహన్ రెడ్డి లాంటి పర్సనాలిటీ దేశ రాజకీయాల్లో ఒక పాత్ర పోషించకపోయినా, తను సమస్య కోసం ధర్నా చేసిన దేశ రాజకీయాల్లో ఉన్న పార్టీలు వచ్చినప్పుడు, వివిధ సందర్భాలు వచ్చినప్పుడు తను కూడా ఒక పాత్ర పోషిస్తే ఎంత ప్రయారిటీ ఉంటుందనే దానికి జగన్ గారు అర్థం చేసుకుంటారని ఈ అనుభవం వాళ్ళకి ఉపయోగపడుతుంది. జగన్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చూడాల్సిన అవసరం ఉంది. అయితే జగన్ గారు చేరతారా చేరరా, ఇప్పుడు మీడియాలో జరుగుతున్నటువంటివి కోరికలుగా కనిపిస్తున్నాయి. చాలామంది జగన్మోహన్ అభిమానించారందరూ కాంగ్రెస్తో ఉంటే బాగుంటుందనే కోరికని వ్యక్తం చేస్తున్నట్టుగా ఈ సోషల్ మీడియా జరుగుతున్న ప్రచారం అర్థమవుతుంది. కానీ ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రూపులోనూ చేరతారని అయితే అనుకోలేం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మమతా బెనర్జీ గారు లాగా లేదా అఖిలేష్ యాదవ్ గారు లాగా ఇట్లా రెండు పార్టీలతో డైరెక్ట్గా చేరకుండా ఇండిపెండెంట్గా ఉండే అవకాశాలే మంచిది, ఉంటారని అనుకుంటున్నాం. లేకపోతే కాంగ్రెస్ పార్టీతో గ్రూప్తో గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూనే ఇండిపెండెంట్గా ఉండే రాజకీయాలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే ఆలోచన ఉండదు. కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేసి పిలిచే అవకాశం ఉండదు. ఒక రిలేషన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తీర్మానం చేస్తారు కాబట్టి ఆ రకంగా ఉండే అవకాశం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రయారిటీ రావడం మాత్రం అనూహ్యం, ప్రత్యేకంగా చూడాల్సిన అంశం. ఓడిపోయిన పార్టీకి ఇంత సానుకూలత ఢిల్లీలో రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఊరట కల్పించే అంశంగా చూడాలి.